కాంగ్రెస్ ఖేల్ ఖతం అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీని కలవర పెడుతున్న ఇంటర్నల్ సర్వే. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఐదు సీట్లు కూడా కష్టమని తేలిందట. డెబ్బై ఐదు పైగా సీట్లలో బీఆర్ఎస్ పార్టీదే హవా. భారీగా పుంజుకునే అవకాశం కూడా ఉందట. గ్రేటర్ పరిధిలో అయితే కేవలం ఇరవై ఐదు సీట్లలో కేవలం సర్వే చూస్తుంటే కాంగ్రెస్ సీట్లలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటే మూడవ స్థానానికి పరిమితం అవుతుందట.
అంటే గ్రేటర్ పరిధిలో ఉన్న ఇరవై ఐదు.
మెదక్, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల్లో ఖాతా తెరవని కాంగ్రెస్. ఎక్కడెక్కడ? మెదక్, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల్లో ఖాతా కూడా తెరవదట కాంగ్రెస్. ఇక ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో మంత్రులు మినహా అందరు అవుట్ అనేసి వాళ్ళు చేయించుకున్న సర్వేలో తెలియదంట. ఎక్కడెక్కడ? ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాలో మంత్రులు మినహా అందరు అవుట్ అనేసి సో ఇంటర్నల్ వేలో ఇంటర్నల్ సర్వే పరిశీలించి వివరణ ఇవ్వాలని అధిష్టానం కోరిందట, ఢిల్లీ అధిష్టానము. ఈ సర్వేలు చేయకున్నా కూడా పరిస్థితి అర్థమవుతుంది. కాకపోతే ఇంటర్నల్ సర్వేకి సంబంధించిన వార్తను మేము ముందుంచుతున్నాను. ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. కాంగ్రెస్ ఖేల్ ఖతం, కాంగ్రెస్ పార్టీని కలవర పెడుతున్న ఇంటర్నల్ సర్వే.